హైదరాబాద్ చరిత్ర లోతుల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ నగరం పునాదుల నుండి, అంటే ప్రాచీన రాజవంశాల నుండి సంపన్న నిజాముల వరకు జరిగిన ప్రయాణాన్ని చర్చిద్దాం. మన చేతిలో the Hyderabad files dynasties of the diamond city అనే ఆధారాలున్నాయి. వీటి నుండి కొన్ని ఆసక్తికరమైన, మనం ఊహించని విషయాలను బయటకు తీయబోతున్నాం.
కరెక్ట్. మన లక్ష్యం కేవలం ఎవ్వరూ ఎప్పుడు పాలించారు అని చెప్పుకోవడం కాదు. ఈ నగరాన్ని నడిపించిన అసలైన శక్తి ఏంటి? అది సంపద, సంస్కృత లేక అధికారమా? ఈ పొరలను ఒక్కొక్కటిగా విడదీసి చూద్దాం. Charminar నీడలో దాగి ఉన్న కథలేంటి? గోల్కొండ వజ్రాల వెనుకున్న రహస్యాలేంటి? వాటిని అన్వేషిద్దాం.
సరే, ఇక మొదలు పెడదాం. హైదరాబాద్ కథ అనగానే మనకు కుతుబ్షాహీలు, నిజాములు గుర్తుకొస్తారు. కాని ఈ నేల కథ అంతకంటే చాలా పాతది. శతాబ్దాల క్రితం శాతవాహనుల కాలంలోనే ఇక్కడొక గొప్ప నాగరికత ఉండేది.
అవును, మన ఫైల్స్ ప్రకారం దక్కన్ పీఠభూమి అప్పటి ప్రపంచ వాణిజ్య పటంలో ఒక ముఖ్యమైన కేంద్రం.
అంటే హైదరాబాద్ అనే నగరం పుట్టకముందే ఈ ప్రాంతానికి ఒక ప్రాముఖ్యత ఉందన్నమాట.
ఖచ్చితంగా. శాతవాహనుల వర్తక మార్గాలు రోమ్ వరకు విస్తరించి ఉండేవి. ఇక్కడ తవ్వకాల్లో రోమన్ నాణేళ్లు దొరికాయంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఈ ప్రాంతం అప్పటి గ్లోబల్ ట్రేడ్లో ఎంత కీలక పాత్ర పోషించిందో.
అద్భుతం! అంటే పునాదులే చాలా బలంగా ఉన్నాయన్నమాట. ఆ పునాదిపై కాకతీయులు తమ సామ్రాజ్యాన్ని నిర్మించారు. వాళ్ళు కట్టిన గోల్కొండ కోట గురించి మనందరికీ తెలుసు. మొదట అది ఒక మట్టికోట మాత్రమే కదా?
సరిగ్గా. కాకతీయులు దాన్ని ఒక బలమైన మట్టికోటగా కట్టారు. కాని తర్వాత వచ్చిన పాలకులు దాన్ని ఒక గ్రానైట్ దుర్గంగా, ఒక అద్భుతమైన నగరంగా మార్చారు.
వజ్రాల గురించి కూడా అప్పుడే ప్రాచుర్యం పొందిందా?
అవును. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కోహినూర్, హోప్, పిట్టవజ్రాలు ఇలాంటి ఎన్నో అమూల్యమైన రత్నాలు దొరికిన గనులు ఈ గోల్కొండ పరిసరాల్లోనే ఉండేవి. అందుకే అది వజ్రాల వాణిజ్యానికి ప్రపంచ రాజధానిగా మారింది.
ఇక్కడే నాకు డౌట్ వస్తుంది. ఇంత అపారమైన సంపద ఒకే చోట పోగైతే ఏమవుతుంది? అది ఆ ప్రాంతానికి వరమా లేక శాపమా?
చాలా మంచి క్వశ్చన్. ఎందుకంటే చరిత్రలో మనం పదే పదే చూసే విషయం ఒకటుంది. సంపద ఎక్కడుంటే అధికారం, ఆధిపత్యం, ఘర్షణ అన్నీ అక్కడికే ఆకర్షించబడతాయి.
అంటే ఆ సంపదే దానికి శత్రువుగా మారిందా?
ఒక రకంగా అంతే. గోల్కొండ సంపద దానికి అపారమైన కీర్తిని తెచ్చిపెట్టింది. కాని అదే సమయంలో దాన్ని నిరంతరం దండయాత్రలకు, ఆధిపత్య పోరాటాలకు కేంద్రంగా మార్చింది.
ఆ సంపదే తరువాతి పాలకులైన కుతుబ్ షాహీలను ఆకర్షించింది. కాని వారు కేవలం కోటకే పరిమితమవ్వలేదు. ఒక కొత్త నగరాన్నే నిర్మించారు కదా. అసలు గోల్కొండ అంత సురక్షితంగా, సంపన్నంగా ఉన్నప్పుడు ఒక కొత్త రాజధాని, ఒక కొత్త నగరాన్ని నిర్మించాల్సిన అవసరమేమొచ్చింది?
దానికి కొన్ని ప్రాక్టికల్ కారణాలున్నాయి.
గోల్కొండ కోట ఒక కొండ మీద ఉంది. జనాభా పెరిగే కొద్దీ నీటి కొరత, స్థలం కొరత వంటి సమస్యలు మొదలయ్యాయి.
ఓ, అలాగా.
అందుకే 1591లో ముహమ్మద్ కులీ కుతుబ్షా తన రాజధానిని మూసీనది ఒడ్డుకు మార్చి ఒక కొత్త నగరాన్ని నిర్మించాడు. ప్లేగు వ్యాధి నిర్మూలనకు గుర్తుగా నగరం నడిబొడ్డున Charminar ను కట్టించాడు.
ఇక్కడే హైదరాబాద్ చరిత్రలో అత్యంత రొమాంటిక్ కథ మొదలవుతుంది. భాగమతి కథ.
ఆ భాగమతి.
సుల్తాన్ భాగమతి అనే ఒక సాధారణ బంజారా నృత్యకారిణిని ప్రేమించి పెళ్లి చేసుకుని ఆమె గౌరవార్థం నగరానికి భాగ్యనగరం అని పేరు పెట్టాడని, ఆమె ఇస్లాం స్వీకరించి హైదర్ మహల్గా మారిన తర్వాత హైదరాబాద్ అయిందని అంటారు. ఇది ఎంతవరకు నిజం?
ఇక్కడే అసలు చర్చ మొదలవుతుంది. మన ఫైల్స్లో దీనిపై భిన్నాభిప్రాయాలున్నాయి. కొందరు చరిత్రకారులు ఈ ప్రేమకథ నిజమేనని, దానికి ఆధారాలున్నాయని వాదిస్తారు. నాటి కవుల రచనల్లో, యాత్రికుల కథనాల్లో భాగమతి ప్రస్తావన ఉందని అంటారు.
అయితే రెండో వాదనేంటి? భాగమతి అనే వ్యక్తి లేనే లేదా?
ఖచ్చితంగా. మరో వర్గం చరిత్రకారులు భాగమతి అనేది ఒక కల్పిత పాత్రాన్ని గట్టిగా వాదిస్తారు. వాళ్ల వాదనేంటంటే కులీ కుతుబ్ షా ఒక షియా ముస్లిం. షియా ఇస్లాంలో హైదర్ అనేది నాల్గవ ఖలీఫా అయిన అలీకి ఉన్న బిరుదు.
హైదర్ అంటే సింహమని అర్థం కదా?
అవును, ఒక ధైర్యానికి, శక్తికి ప్రతీక. కాబట్టి ఆ పేరు మీదనే హైదరాబాద్ అంటే హైదర్ నిర్మించిన నగరం అని పేరు పెట్టారని వారి వాదన. భాగమతి కథ కేవలం ఒక అందమైన కల్పన మాత్రమేనని కొట్టిపారేస్తారు.
అంటే ఒక నగరం పేరు వెనుక ఒక ప్రేమకథ ఉందా, లేక ఒక మతపరమైన, రాజకీయపరమైన ఆకాంక్ష ఉందా అనేది ఇప్పటికీ తేలని విషయమన్నమాట. చరిత్రను ఎలా రాస్తారు, ఎలా ప్రచారం చేస్తారు అనడానికి ఇదొక అద్భుతమైన ఉదాహరణ.
నిజమే. కారణం ఏదైనా కుతుబ్షాహీల కాలంలో హైదరాబాదు ఒక స్వర్ణయుగాన్ని చూసింది. అది కేవలం ఒక రాజధాని నగరం కాదు, ఒక సాంస్కృతిక కేంద్రం. పర్షియా, మధ్య ఆసియా నుండి కవులు, కళాకారులు, పండితులు ఇక్కడికి వలస వచ్చారు. పర్షియన్ సంస్కృతి, వాస్తుశిల్పం, కవిత్వం ఇక్కడ బలంగా వేళ్ళూనుకున్నాయి.
మనం చూసే మక్కా మసీదు, గోల్కొండ సమాధులు ఆ వైభవానికి ప్రతీకలు.
అవును.
అయితే నా ప్రశ్నేంటంటే, ఆ సమయంలో హైదరాబాద్ ఒక పర్షియన్ నగరమా లేక ఒక భారతీయ నగరమా? దాని అసలు గుర్తింపేంటి?
పర్షియన్ సంస్కృతి కలిసిపోయి ఒక కొత్త మిశ్రమ సంస్కృతి పుట్టుకొచ్చింది. దీన్నే గంగా జమునా తెహజీబ్ అంటారు.
ఆ గంగా జమునా తెహజీబ్ అనే పదం వినడానికి బాగుంది. కాని ఆచరణలో అది ఎలా ఉండేది? అంటే ఒక సగటు హైదరాబాదీ రోజువారీ జీవితంలో దాని ప్రభావం ఏంటి?
మంచి ప్రశ్న. దాని ప్రభావం ప్రతిచోటా కనిపించేది. భాషలో చూడండి, స్థానిక తెలుగు, మరాఠీ పదాలతో పర్షియన్, అరబిక్ పదాలు కలిసి దక్కని అనే ఒక కొత్త మాండలికం పుట్టింది.
వంటల్లో కూడానా?
వంటల్లోనూ అంతే. స్థానిక మసాలాలతో పర్షియన్ వంటకాలు కలిసిపోయి కొత్త రుచులు పుట్టాయి.
అంటే మనం ఈరోజు ఎంతో ఇష్టంగా తినే హైదరాబాదీ బిర్యానీ మూలాలు కూడా ఆ కాలంలోనే ఉన్నాయంటారా?
ఖచ్చితంగా.
దాని పునాదులు అక్కడే పడ్డాయి. దుస్తుల్లో, పండుగల్లో, చివరికి మర్యాదల్లో కూడా ఈ రెండు సంస్కృతుల కలయిక స్పష్టంగా కనిపించేది. అప్పటికే హైదరాబాద్ ఒక నిజమైన కాస్మోపాలిటన్ నగరంగా రూపుదిద్దుకోవడం మొదలైంది. ముట్టడి కాదు. మన ఫైల్స్ ప్రకారం అది 8 నెలల సుదీర్ఘ ముట్టడి.
8 నెలలా? అబ్బో!
గోల్కొండ కోట అంత పటిష్టమైనది. ద్రోహం జరగకపోయుంటే ఔరంగజేబు ఆ కోటను గెలవడం దాదాపు అసాధ్యం అని చరిత్రకారులంటారు. చివరికి ఒక సేనాధిపతి ద్రోహం వల్ల కోట ద్వారాలు తెరుచుకున్నాయి.
మళ్ళీ అదే కథ, సంపద, ద్రోహం. ఈ ఆక్రమణతో కుతుబ్షాహీ వంశం అంతమైంది. హైదరాబాద్ మొఘల్ సామ్రాజ్యంలో ఒక భాగమైంది. అప్పుడు నగరం తన ప్రాభావాన్ని కోల్పోయిందా?
కొంతవరకు కోల్పోయింది. మొఘల్ గవర్నర్ల పాలనలో అది కేవలం ఒక ప్రాంతీయ కేంద్రంగా మిగిలిపోయింది. పూర్వ వైభవం, స్వయం ప్రతిపత్తి తగ్గాయి.
కాని ఇక్కడే కథ మలుపు తిరిగింది.
కరెక్ట్. ఇక్కడ ఒక ఆసక్తికరమైన మలుపు జరిగింది. ఔరంగజేబు మరణం తర్వాత మొఘల్ సామ్రాజ్యం బలహీనపడటం మొదలైంది. ఇదే అదనుగా దక్కన్ సుబేదారుగా నియమితుడైన మీర్ కమ్రుద్దీన్ ఖాన్ 1724లో స్వాతంత్ర్యం ప్రకటించుకున్నాడు.
ఇక్కడి నుండే అసఫ్జాహీ వంశం అంటే నిజాముల శకం మొదలైంది. హైదరాబాద్ చరిత్రలో అత్యంత ప్రభావవంతమైన, సుదీర్ఘమైన అధ్యాయమిది.
అవును, 1724 నుండి 1948 వరకు దాదాపు 224 ఏళ్లు.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా వారి పాలన కొనసాగింది.
అవును, హైదరాబాద్ అనగానే చాలామందికి గుర్తొచ్చేదే నిజాముల కాలమే. వారి వైభవం, సంపద, పాలన అన్నీ ఈ నగరంపై చెరగని ముద్రవేశాయి. చౌమహల్లా, ఫలక్నుమా, కింగ్ కోటీ ప్యాలెస్లు ఆ వైభవానికి నిలువుటద్దాలు.
వాళ్ళు కేవలం ప్యాలెస్లు మాత్రమే కట్టలేదు కదా. ఆధునిక హైదరాబాద్ నిర్మాణంలో వారి పాత్ర చాలా ఉంది. ఉస్మానియా విశ్వవిద్యాలయం, హైకోర్టు, ఉస్మానియా జనరల్ హాస్పిటల్ వంటి ఎన్నో గొప్ప సంస్థల్ని స్థాపించారు. రైల్వే లైన్లు, రోడ్లు.
సరిగ్గా చెప్పారు. నీటిపారుదల వ్యవస్థలు. ముఖ్యంగా ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్. ఆయన కాలం చాలా కీలకం. ఆయన గురించి మన ఆధారాలలో కొన్ని విచిత్రమైన, ఆసక్తికరమైన విషయాలున్నాయి.
అవేంటి?
ఒకవైపు 1937లో టైమ్ మ్యాగజైన్ ముఖచిత్రంపై ఆయన్ని ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడు అని ప్రచురించింది.
ఇక్కడే అసలు కథ ఉంది. అంత అపారమైన సంపద ఎక్కడి నుండి వచ్చింది? అది కేవలం పన్నుల ద్వారా వచ్చిందేనా?
కాదు, దాని మూలాలు మళ్లీ గోల్కొండ వజ్రాల వ్యాపారంలోనే ఉన్నాయి. నిజాముల సంపదలో పెద్ద భాగం వంశపారంపర్యంగా కుతుబ్షాహీల నుండి, అంతకు ముందు నుండి వచ్చిందే. అయితే ఆయన గురించిన మరో విచిత్రమైన విషయం ఏమిటంటే ఆయన చాలా పిసినారి అని కూడా పేరుంది.
ఏంటి? ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడు పిసినారా? నమ్మశక్యంగా లేదు.
మన ఫైల్స్లో ఉన్నది అదే.
ఆయన చిరిగిన బట్టలు వేసుకునేవారని, అతిథులు వదిలేసిన సిగరెట్ పీకలను కాల్చేవారని, తన ఖర్చుల విషయంలో చాలా కఠినంగా ఉండేవారని అంటారు. ఒకవైపు అపారమైన సంపద, మరోవైపు ఈ పిసినారితనం. ఈ వైరుధ్యమే ఆయన పాత్రను మరింత ఆసక్తికరంగా మారుస్తుంది.
అయితే ఆ సంపద ఏమైంది? గోల్కొండ వజ్రాలు యూరోపియన్ రాజుల కిరీటాలకు, మ్యూజియంలకు ఎలా చేరాయి? దీని వెనుకున్న కథేంటి?
మన ఆధారాల ప్రకారం ఈ సంపద మూడు రకాలుగా కరిగిపోయింది. ఒకటి, బ్రిటిష్ వారికి మిత్రులుగా ఉన్నందుకు వారికి చెల్లించిన పన్నులు, బహుమతులు.
అంటే బ్రిటిష్ వారికి ఇచ్చేశారా?
అవును. రెండవది, యూరోపియన్ వర్తకులతో జరిగిన రహస్య ఒప్పందాలు. ప్రసిద్ధ జాకబ్ డైమండ్ కదే దీనికొక పెద్ద ఉదాహరణ. నిజాం దాన్ని ఒక సాధారణ గాజురాయి అని తక్కువ అంచనా వేస్తే, ఒక యూరోపియన్ వర్తకుడు దాన్ని మోసపూరితంగా చేజిక్కున్నాడనంటారు.
ఓ, ఎంత పెద్ద నష్టం!
ఇక మూడవది, భారతదేశ విభజన తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలు, ఆస్తుల జాతీయం.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ మన ఆధారాలు మరొక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతున్నాయి. హైదరాబాద్ ఇంత సంపన్నమైన నగరమైతే లండన్ లేదా ప్యారిస్ వంటి ఒక ప్రపంచ సామ్రాజ్య రాజధానిగా ఎందుకు మారలేదు? వారి దగ్గర వనరులున్నాయి, అపారమైన సంపద ఉంది. మరి ఆ విస్తరణకాంక్ష ఎందుకు లేదు?
దీనికి రెండు ప్రధాన కారణాలున్నాయి. మొదటిది రాజకీయ కారణం. నిజాములు బ్రిటిష్ వారికి సామంతులుగా, మిత్రులుగా ఉన్నారు. అంటే వారి విదేశాంగ విధానం, సైనిక శక్తి బ్రిటిష్ వారి నియంత్రణలో ఉండేవి. స్వతంత్రంగా ఒక సామ్రాజ్యాన్ని విస్తరించే అవకాశం వారికి లేదు.
అంటే వాళ్ళ చేతులు కట్టేశారన్నమాట.
ఒక రకంగా. రెండవది, వారి ప్రాధాన్యతలు వేరు. వారి దృష్టి ఎక్కువగా తమ రాజ్యాన్ని కాపాడుకోవడం, అంతర్గతంగా కళలను, సంస్కృతిని, వాస్తుశిల్పాన్ని పోషించడంపై ఉండేది. వారు గొప్ప పాలకులు, కళాపోషకులు, కాని విజేతలు కారు.
చివరిగా ఆ అపారమైన సంపద హైదరాబాద్ నగరానికి ఒక వరమా లేక శాపమా అని మనం మొదటడిగిన ప్రశ్నకు వస్తే మీ సమాధానమేంటి?
ఇది చాలా క్లిష్టమైన ప్రశ్న. ఒకవైపు చూస్తే ఆ సంపద వల్లే హైదరాబాద్ ఒక గొప్ప సాంస్కృతిక కేంద్రంగా, అద్భుతమైన కట్టడాలున్న నగరంగా, ఒక ప్రత్యేకమైన గుర్తింపున్న ప్రాంతంగా నిలిచింది. ఇది వరం. మరోవైపు అదే సంపద ఇతరుల కళ్లను ఆకర్షించింది, నగరాన్ని నిరంతరం ఆధిపత్య పోరాటాలకు, ద్రోహాలకు, చివరికి స్వాతంత్ర్యాన్ని కోల్పోవడానికి కూడా కారణమైంది. ఇది శాపం.
అంటే సమాధానం ఈ రెండింటి మధ్యలో ఉందంటారా?
బహుశా హైదరాబాద్ చరిత్ర ఈ రెండింటి మధ్య నడిచిన ఒక సుదీర్ఘ ప్రయాణం.
వజ్రాల నుండి రాజవంశాల వరకు, Charminar నుండి చౌమహల్లా వరకు సంస్కృతి, సంపద మరియు అధికారంతో నిర్మించబడిన నగరం హైదరాబాద్. ప్రతి వీధిలో, ప్రతి కట్టడంలో ఒక కథ దాగియుంది. మనం ఈరోజు ఆ కథలలో కొన్నింటిని మాత్రమే చర్చించగలిగాం.
వినేవారికి ఒక చివరి ఆలోచన.
గోల్కొండ వజ్రాలకు, నిజాం ఖజానాకు సంబంధించిన ఎన్నో రహస్యాలు ఈ రోజుకీ బయట పడకుండా ఉన్నాయని అంటారు. వాటిలో నిజమెంత? ఈ నగరం యొక్క నిజమైన వారసత్వమేమిటి? అది నిర్మించిన కట్టడాలా, లేక అది ఆహ్వానించిన ఘర్షణలా? ఈ గతాన్ని అర్థం చేసుకుంటేనే హైదరాబాద్ వర్తమానాన్ని, భవిష్యత్తును మనం సరిగ్గా అంచనా వేయగలం.